స్వామి శరణమయ్యప్ప. అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు వరంగల్లోని గోవిందరాజుల గుట్ట దగ్గరకు వచ్చాము. లోపలికి వెళ్తుంటే మనకు లెఫ్ట్ సైడ్లోనే హనుమాన్ టెంపుల్ ఉంటుంది. లోపలికి వెళ్ళి ఆంజనేయ స్వామిని దర్శించుకుందాం. అలాగే ఇంకా కొంచెం ముందుకు వెళ్ళినాక రైట్ సైడ్లో కాలభైరవుని టెంపుల్ ఉంటుంది. వెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసుకొని ఇక గోవిందరాజుల గుట్టను ఎక్కుదాము. చూడండి ఎలా ఉందో లొకేషన్. ఇది మనకు వరంగల్ స్టేషన్కి దగ్గరలోనే ఉంటుంది గోవిందరాజుల గుట్ట. ఎవరిని అడిగినా కూడా చెప్తారు. ఇది చాలా చరిత్ర కలిగిన దేవాలయం. మీరు కూడా రండి. మనం పైకెక్కి చూస్తే వ్యూ మొత్తం అవపడుతుంది. వరంగల్ దాదాపు వరంగల్ సిటీ అవపడుతుంది, చుట్టుపక్కల గ్రామాలు.
देवराजसेव्यमान पावनाङ्घ्रिपङ्कजं व्यालयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुराधिनाथ कालभैरवं भजे।
గోవిందరాజుల గుట్ట దగ్గరికి వచ్చాము. ఇప్పుడు ఈ గుట్ట ఎక్కబోతున్నాము. ఇది మనకు రైల్వే స్టేషన్కి, వరంగల్ రైల్వే స్టేషన్కి దగ్గరలోనే ఉంటుంది గోవిందరాజుల గుట్ట. ఎవరు అడిగినా కూడా చెప్తారు. చాలా బాగుంటుంది పైకి ఎక్కితే. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇక్కడ రాండి, చాలా బాగుంటుంది. శ్రీరామ కళ్యాణం జరిగినప్పుడు మాత్రం ఇక్కడ చాలా బాగా జరుగుతుంది ఉత్సవాలు.
ఓం నారాయణాయ నమో నమః, గోవిందాయ నమః, కేశవాయ నమః, మాధవాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, అనిరుద్ధాయ నమః, గోవిందాయ నమః, లక్ష్మీనారాయణ నమః, లక్ష్మీ నృసింహాయ నమః, లక్ష్మీ నారసింహాయ నమః, శ్రీరామాయ నమః, వరహాయ నమః.
వర్షం బాగా పడుతుంది చూడండి. శ్రీరామనవమి రోజు శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని తిలకించడానికి భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు. ఈ గుట్ట ఎక్కుతుంటే అక్కడక్కడ కూర్చోవడానికి కూడా కుర్చీలను ఏర్పాటు చేశారు. అలాగే వాటర్ ట్యాంక్ కూడా ఉంది. పైకి ఎక్కినాక గుడి ఎలా ఉందో చూడండి. ఇక్కడ నుండి చూస్తే దాదాపు వరంగల్ సిటీ మొత్తం కనబడుతుంది. చిన్నగా వర్షం కూడా పడుతుంది. వెదర్ కూడా చాలా బాగుంది. ఇక్కడ కోనేరు కూడా మనకు కనిపిస్తుంది. అలాగే కొంచెం ముందుకు వెళ్తే గణపతి దేవాలయం ఉంటుంది. గణపతిని దర్శించుకొని మొత్తం కిందికి ఎలా ఉంది వ్యూ అనేది మనం పరిశీలిద్దాం ఒకసారి.
విశ్వనామదేవ
గుట్ట కింద చూడండి బస్ స్టేషన్ ఎలా ఉందో, వరంగల్ బస్ స్టేషన్. వర్షానికి మొత్తం నీళ్ళన్నీ నిలిచిపోయాయి. అలాగే దాని ముందే మనకు వరంగల్ రైల్వే స్టేషన్ కనబడుతుంది. దేవాలయం లోపలికి వెళ్ళి చూస్తే మనకు మూల స్తంభాలు, రాతి స్తంభాలను చూస్తే ఎంత పురాతనమైన చరిత్ర కలిగిన దేవాలయం అని మనకు అర్థమవుతుంది. వరంగల్లోని గోవిందరాజుల గుట్ట పూర్తి చరిత్ర మనకు గూగుల్లో కూడా లభ్యమవుతుంది, వెళ్ళి చూడొచ్చు. ఎర్లీ మార్నింగ్ గుడి తీయగానే వెళ్ళాం కనుక అయ్యగారు ఒక్కడే మొత్తం క్లీనింగ్ పనులన్నీ చేస్తున్నాడు. ఎవరన్నా ఉంటే బాగుండు, ఒక్కడే చేసుకుంటున్నాడు మార్నింగ్ మార్నింగే. చూసి మేము కూడా కొద్దిగా సహాయం చేశాము. ఇలా భగవంతుని సేవ చేసుకోవడం మా అదృష్టం. ఎన్ని జన్మల ఫలమో భగవంతుని సేవ చేయడం మాకు లభించింది. ప్రతి శనివారము అభిషేకము, ప్రతి పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణము జరుగుతుంది. కావున ఆసక్తి ఉన్న భక్తులు ఎవరైనా పాల్గొనవచ్చు.
ఆది మధ్యాంతరహితుడు, శ్రీవత్స కౌస్తుభ లక్ష్మీ మనోహర వక్షస్థలుడు, శంఖము చక్రము రథ ఇత్యాది పంచాయుధరుడు.
ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీరు మాత్రం లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.